ఈనాటి
Sir right సరే కదా ఓకే సార్.
ఆత్మీయ భరోసాకు
సర్దారున్నా సరే సర్దార్.
ఈరోజు ఈ ప్రవేశపెట్టిన పథకాలన్నింటినీ స్వాగతిస్తా ఉన్నాం. నిరుపేదలైన అర్హులందరికీ మరి అన్నీ ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అర్హులైన వాళ్ళకే ఇవ్వాలి ఖచ్చితంగా. ఈ ఇందిరమ్మ ఇల్లు కానీ, అదే రకంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అది కానీ, రేషన్ కార్డులు కానీ, రైతు భరోసా కానీ వీళ్ళకి ఇవ్వాలి. కానీ ఆంక్షలు లేకుండా ఇస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. ఇప్పుడు రైతు కూలీలందరూ కూడా ఇందాక సిద్ధ సిద్ధనే చెప్పిండు, ఎన్ఆర్ఈజిఎస్లో ఈజీఎస్ కార్డులు ఉన్న వాళ్ళందరూ కూడా పేదవాళ్లే. వాళ్ళని పేదవాళ్ళుగా గుర్తించే మట్టి పనికి వెళ్ళే వాళ్ళందరికీ ఈరోజు రైతు భరోసా, రైతు కూలీలుగా వాళ్ళని గుర్తించి వాళ్ళందరికీ కూడా ఇస్తే బాగుంటుంది, ఒకసారి ఆలోచన చేయండి అని చెప్తున్నాం. అదే రకంగా ఐదు గుంటలున్న వాళ్ళకు వర్తించదని ఏదైతే చెప్తా ఉన్నారో, ఒక గుంట ఉంటే ఎంత, మూడు మూడు వేలు మూడు వందల రూపాయలు వస్తాయి. ఐదు గుంటలు ఉంటే ఈరోజు పదిహేను వందల రూపాయలు వస్తాయి. ఏం లేని వాడికి ఈరోజు పన్నెండు వేల రూపాయలు వస్తే వీళ్ళకి కట్ చేయటం కరెక్ట్ కాదు. వాళ్ళందరికీ కూడా వర్తించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లానే రైతు భరోసా కూడా ఇందాక చెప్పినట్టుగా ఆ పెద్దవాళ్ళలో తీసేసి మిగతా వాళ్ళందరికీ రైతు భరోసా ఇస్తూ, మరి వానాకాలం పంటకు సంబంధించి ఎక్కడ ప్రస్తావన లేదు. యాసంగి
సంబంధించినటువంటి మంజూరు పత్రాలను ఒక్కొక్క స్కీమ్ వారీగా వేదిక మీద ఉన్న పెద్దలచే కొంతమందికి పంపిణీ చేయడం జరుగుతుంది. తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ కౌంటర్స్ లో వాళ్ళు మంజూరైనటువంటి వాళ్ళు కూడా వాళ్ళ డిపార్ట్మెంట్ వారీగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, ఈజీఎస్ వాళ్ళ నుంచి కానీ, మరియు మిగతా ఇందిరమ్మ ఇల్లు లాంటివి సెక్రటరీ నుంచి కానీ వాళ్ళ వాళ్ళ మంజూరు పత్రాలు మీ ఊరు వాళ్ళే కాబట్టి నిదానంగా ఇబ్బంది ఏమీ
ఆ రకంగా బీఆర్ఎస్ పార్టీ కూడా పేదలకు అండగుండి పేదల పక్షాన రాని వాళ్ళ గురించి మాత్రం మేము నిరసన కానీ ఉద్యమాలు కానీ చేయటం తప్పదు. మరి ఆ రకంగా అందరికీ ఇస్తే బాగుంటుంది. విడతల వారీగా అయినా సరే అందరికీ ఇస్తామనే హామీని వాళ్ళకి ఇవ్వాలి. మరి లేని వాళ్ళని కూడా గుర్తించాలి. ఇక్కడ వృత్తి ఒకడు ఉన్నాడు, ఆయన.